Sri Dakshinamurthy Varahi Bhakti ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఇక్కడ మీరు చూస్తున్న ఈ దేవాలయము శ్రీకాకుళం పట్టణం చివరిలో బలగ అనే ప్రాంతంలో ఒక విశేషమైనటువంటి నిర్మాణం జరుపుకున్న ఈ దేవాలయము ఇప్పటికీ 5వ సంవత్సరంలో అడుగుపెట్టింది. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లో పైన గోపురం పైన శ్రీ రథసారథి సూర్యనారాయణ స్వామి వారి అనుగ్రహం ఆశీస్సులతో, అలాగే మనం లోపలికి వెళ్తూ ఉన్నప్పుడు మనకి దేవాలయాలు ఉంటాయి. ఒకటి లక్ష్మీ గణపతి దేవాలయము, రెండవది శ్రీ వల్లిదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయము, మూడవది శ్రీ బాల త్రిపుర సుందరి అమ్మవారు, నాలుగవది స్వర్ణ ఆకర్షక భైరవుడు, అలాగే శ్రీ గురు దత్తాత్రేయ స్వామి మరియు ఆంజనేయ స్వామి. ఇలా మంచి దేవాలయాల్లో ఇక్కడ మనం కానీ ఈ మూర్తుల్ని చూస్తే మళ్ళా మళ్ళా పదే పదే చూడాలనిపించేది. అంత టీవీగా, అంత ఆకర్షణీయంగా, అంత శక్తి ఈ దేవాలయంలో ఆ విగ్రహాల్లో దాగుందా అన్నట్టు మనకి చాలా కాసేపు నుంచి బయటకు రాబుద్ది కాదు. ఇలా చూస్తే ఈ దేవాలయంలో మరొక విశేషమైనది శ్రీకృష్ణుడి యొక్క ఈ యొక్క రూపాన్ని చూశారు కదా, అచ్చంగా శ్రీకృష్ణుడే ఈ గోశాలలో వెలిశాడు అన్నట్టు ఈ యొక్క కృష్ణుని రూపము ఎంత చక్కగా ఎంత అందంగా తీర్చిదిద్దారు చూడండి. ఇది ఈ దేవాలయం కానుకొని గోశాల అండి. ఈ గోశాలలో కూడా చాలా చక్కగా వీళ్ళు గోవులు సేవలు చేస్తూ చక్కని వచ్చే భక్తులందరూ కూడాను చక్కగా మంచి సేవలు చేపిస్తూ వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు, అలాగే రాహుకేతు గ్రహ దోషాలు, అనేక నవగ్రహాల దోషాలు ఉంటాయి కదా, అవన్నీ కూడాను ఇటువంటి సేవ చేయటం వల్ల మన జాతకంలోంచి పితృదోషాలు వంటివి కూడా తొలగిపోతాయి. చూశారు కదా, శ్రీకృష్ణ పరమాత్ముడు ఎంత చక్కగా ఎంత టీవీగా గోవుల మధ్య ఉన్నాడు అన్నట్టు ఎంత బాగా వీళ్ళ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. జయ కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ, జయ కృష్ణ ముకుంద మురారి. ఏమనుకోకండి, మనం గాత్రులం కాదు కదా. తర్వాత మీరు ఒక్కసారి శ్రీకాకుళం పట్టణం వెళ్ళినప్పుడు ఈ బలగలో ఉన్నటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి దేవాలయాన్ని ఒక్కసారి దర్శించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.